ఎన్రోల్డ్ స్టూడెంట్స్ మీదనే నేను ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేస్తాను. నాన్ ఎన్రోల్డ్ స్టూడెంట్స్ అంటే అతను డబ్బులు పే చేయలేదు, ఇతని స్వెట్, ఇతని కష్టార్జితం మీద అప్పు తీసుకోనో, ఫ్రెండ్ దగ్గర 500 తీసుకోనో, అమ్మ దగ్గర కష్టం తీసుకోనో నాకు ఫీజు పే చేస్తున్నాడు. ఆ ఫీజు పే చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా నేను ఎన్రోల్డ్ స్టూడెంట్స్ మీదనే ఎక్కువ, రైట్, నా టైము, ఎఫర్ట్, ఎనర్జీ ఉంటుంది. ఎవరైతే నా దగ్గర పీడిఎఫ్ కోర్స్ చూస్తున్నారో, ఎవరైతే నా దగ్గర బుక్ కోర్స్ తీసుకున్నారో, బుక్తో పాటు నేను మీకు మైండ్ మ్యాపింగ్ ఇమేజెస్ ఒకటి తయారు చేశాను. రైట్, మైండ్ మ్యాపింగ్ ఇది అద్భుతమైన ఇమేజెస్ సార్. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి కరెక్ట్ ఇన్పుటింగ్ ఇచ్చి క్రియేట్ చేసిన అవుట్ఫ్లో డయాగ్రామ్స్. ఆల్మోస్ట్ ఒక్కొక్క దానికి మనకు 2.5 3.5 అవర్స్ పట్టింది. ఇది మిస్ అయింది, అది మిస్ అయింది, డయాగ్రామ్ లేదు, డయాగ్రామ్ ఇన్పుట్ ఇవ్వాలి. రైట్, ఇది చూడండి సార్, ఇది మన ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్లో మైండ్ మ్యాపింగ్ బేస్డ్ కొన్ని ఇమేజెస్ మీ కోర్సులో పెట్టాను, చక్కగా కలర్లో పెట్టాను చూడండి, అన్లాక్ కూడా చేశాను. ఎవరైతే ఎన్రోల్డ్ స్టూడెంట్స్ ఉన్నారో, రైట్ సార్ మేము ఇది ప్రింట్ తీసుకోవాలనుకుంటున్నాము, దయచేసి మన అఫీషియల్ నంబర్కి వాట్సాప్ చేయండి. మీరు శివ సార్కి వాట్సాప్ చేసినా, నాకు చేసినా, మా టీం మెంబర్ అయిన శిరీషాకు చేసినా చక్కగా ఇది మీకు ఫ్రీగా ఉంటుంది. ఇది మొత్తము geometry, mind lines and angles మీద అన్నీ మీరు తెలుసుకోవాల్సిన ప్రతి ఒక్క పాయింట్. జామెట్రీ అంటే డయాగ్రామ్స్ కదా సార్, డయాగ్రామ్స్ లేకపోతే ఎట్లా? అన్నిటికీ డయాగ్రామ్స్, అన్ని థీరమ్స్, అన్ని కాన్సెప్ట్స్, ఏ ఏ కేసులు, right, lines and angles topic, దాని నుంచి వచ్చే అన్ని కాన్సెప్ట్స్. దాని తర్వాత రైట్ ట్రయాంగిల్ పాలిగాన్కి సంబంధించి, బాహుభుజికి సంబంధించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఫార్ములాస్, ఖచ్చితంగా అడిగే మోడల్స్, ఖచ్చితంగా అడిగే కాన్సెప్ట్స్, ఖచ్చితంగా దీని నుంచి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లో వచ్చాయి. పాలిగాన్కి సపరేట్ ఇమేజ్ ఉంది, లైన్స్ అండ్ యాంగిల్స్కి సపరేట్ ఇమేజ్ ఉంది, మెన్సురేషన్కి సంబంధించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన మెన్సురేషన్ 2Dకి సంబంధించి చూడండి సార్, ఇది quadrilateral, square, parallelogram, right, rectangle, rhombus, trapezium. చక్కగా దీన్ని కలర్ ప్రింట్ తీసుకొని మీ స్టడీ రూమ్లో చేయొచ్చు. ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి బుక్స్తో పాటు మా టీం వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 1 or 2 days కష్టపడి ఈ ఇమేజెస్ క్రియేట్ చేశారు. మీకు రెఫరెన్స్గా చాలా బాగా ఉపయోగపడుతుంది సార్.